నందు ప్రియులకు క్రీస్తు యేసు వారి ఘనమైన నామములో శుభములు తెలియచేయుచున్నాం. ఈ దినం హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము: ప్రభువే ఆత్మ, ప్రభు యొక్క ఆత్మ ఎక్కడ నుండునో అక్కడ స్వాతంత్రం నుండును. 2 కొరింథీ 3వ అధ్యాయము 17వ వచనంలో దైవజనుడు పౌలు గారు కొరింథీలకు రాస్తూ ఈ మాటలు తెలియజేస్తున్నారు. ప్రియమైనటువంటి దైవజనమా, మరి దేవుని యొక్క ఆత్మ మానవులను అనగా తనకిష్టమైనటువంటి ప్రజను ఎన్నడూ కూడా ఎడబాయలేకుండా ఉంటున్నదని కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 10వ అధ్యాయంలో ప్రభు మరి తన ప్రజలను ఆయన వెంబడిస్తూ వచ్చినట్లుగా చూస్తూ ఉన్నాం. పగలు మేఘస్తంభముగా, రాత్రి అగ్నిస్తంభముగా తన ప్రజల పక్షంగా దేవుడు ఉండి వారికి ఐగుప్తు అనే బానిసత్వం నుంచి స్వాతంత్ర్యాన్ని ప్రకటించి దేవుడు విమోచించిన విధానాన్ని మనం ఎరుగుదుము. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఆధ్యాత్మికమైనటువంటి జీవితాల్లో పాప బంధకాల్లో మగ్గిపోతున్న మానవాళికి దేవుడు గొప్ప మరి స్వాతంత్ర్యాన్ని ప్రకటించడానికి ప్రభు యేసుక్రీస్తు వారిని పంపించి ఉంటున్నాడు. బబులోను దేశంలో మరి దానియేలు దైవజనుడు బంధకాల్లో పడిపోయినప్పటికీ, తన జీవితంలో సింహాల బోన్లో వేయబడినప్పటికీ ఆత్మలో తాను స్వతంత్రుడిగా ఆ యొక్క సింహముల మధ్య సంచరిస్తూ వచ్చి ఉంటున్నాడు. తనను దేవుడు బలపరుస్తూ వచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. నీ చుట్టూ ఎన్ని సమస్యలున్నా, నీ మీద ఎన్ని నిందలు శ్రమలు వచ్చినప్పటికీ ప్రభు యొక్క ఆత్మ నిన్ను స్వతంత్రునిగా చేసి నిన్ను అనేకుల ఎదుట నిలబెట్టేదిగా ఉంటుంది. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఒకవేళ దానియేలు లాంటి శ్రమల గుండా నువ్వు వెళ్తున్నప్పటికీ దానియేలుకు తోడైన దేవుడే మనకును తోడై ఉన్నాడనే సత్యాన్ని మర్చిపోవద్దు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, నీ సొంత ఇంటివారు, నీ బంధువులు, నీ రక్త సంబంధికులు నా అన్నటువంటి వారే నిన్ను మోసం చేసి, నిన్ను దూషించి, అవమానమునకు అప్పగించి చివరికి బంధకాల్లో నిన్ను విడిచిపెట్టినప్పటికీ యోసేపుకు తోడైన దేవుడే నీకును తోడై ఉన్నాడనే సత్యాన్ని మర్చిపోవద్దు. యోసేపును బంధకాలలో మరి భౌతికంగా వారు బాధించినప్పటికీ ఆధ్యాత్మికంగా ఆత్మలో స్వతంత్రుడుగా అనేకులకు ఆశీర్వాదకరంగా మార్చబడుతూ వచ్చినాడు. ఉన్నటువంటి శ్రమలు, బాధలు, శోధనలు నిన్ను క్రీస్తులో పరిపూర్ణతలోనికి నడిపించే సాధనాలుగా దేవుడు ఏర్పాటు చేసిన సదుపాయములని గుర్తించి ఆధ్యాత్మిక జీవితంలో దేవుని స్తుతించినప్పుడు నీవు నేను ఒక యోసేపు వలె, ఒక దానియేలు వలె దేవుని యొక్క సన్నిధిలో రానున్న దినాల్లో దేవుడు నిలబెట్టేవాడుగా ఉంటాడు. ఆత్మలో మరి స్వాతంత్రం పొందుకొని అలాగున దేవుని నామానికి ఘనత మహిమ కలుగునట్లుగా జీవించదుముగాక.